విద్యార్థులు పోటీ పరీక్షలలో రాణించడం అభినందనీయమని, పాఠశాల స్థాయి విషయ పరిజ్ఞానంతో పాటు జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ లపైన అవగాహన పెంచుకోవాలని సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపాల్ are Narsaiah అన్నారు. భారత తపాలా శాఖ ఆధ్వర్యంలో దీన్ దయాళ్ స్పర్శ్ యోజన ఫిలాటలీ ఉపకార వేతనాల కొరకు నిర్వహించిన ఫిలాటలీ ప్రిలిమినరీ ప్రాజెక్ట్ లెవెల్లో ప్రతిభ కనబరిచిన సత్యశోధక్ పాఠశాలకు చెందిన 11 మంది విద్యార్థులు 6,000 రూపాయల ఉపకార వేతనాలకు ఎంపికైనారు. రాష్ట్ర స్థాయిలో 6వ తరగతి నుండి 9వ తరగతి వరకు ప్రతి తరగతికి 10 మంది చొప్పున 40 మంది విద్యార్థులు ఎంపిక చేయగా, అందులో సత్యశోధక్ పాఠశాలకు చెందిన 11 మంది విశేషం. పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న ఋగ్వేద, చైత్ర, సాన్విక, ఐశ్వర్య, మేఘన, 7వ తరగతి నిత్యశ్రీ, 8వ తరగతి కార్తీక శ్రీనిధి, 9వ తరగతి రిషిక, శ్రీ చైతన్య, ప్రిన్స్లు ఫిలాటలీ ప్రాజెక్ట్ విభాగంలో వివిధ అంశాలపై తపాలా స్టాంపులను సేకరించి వాటి చారిత్రాత్మక వివరాలను తమ నైపుణ్యంతో తెలుపుతూ ప్రాజెక్టులను రూపొందించి సమర్పించి ఇట్టి ఉపకార వేతనాలకు ఎంపిక కావడమైనది. మంగళవారం పాఠశాలలో ప్రిన్సిపాల్ నర్సయ్య ప్రత్యేక జ్ఞాపికలను అందించి సత్కరించడమైనది. ఈ సందర్భంగా నర్సయ్య మాట్లాడుతూ విద్యార్థుల్లో వినూత్న ఆలోచనలను మరియు అంతర్గతంగా దాగియున్న సృజనాత్మకతను వెలికి తీయుటకు ఇలాంటి పోటీ పరీక్షలు దోహదపడతాయని, వీటిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. విద్యార్థులు తపాలా శాఖ విడుదల చేసిన స్టాంపులపైన అవగాహన కలిగి ఉండాలని, వాటి సేకరణ అలవాటు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొనడమైనది.